ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి
పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతే లోకమై.
ఓడిపోతాడనే భయంతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని
మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరే ఆప్తులు?
మాగంటి సునీతమ్మ గెలుపు ఖాయమనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ రాష్ట్ర మంత్రులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి వెన్నులో వణుకు పుడతా ఉంది.
ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందగా.
దానిలో భాగంగానే ఈరోజు రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక నీచమైన, నికృష్టమైన, దిగజారినటువంటి స్టేట్మెంట్లు ఇవ్వటం అనేది జరిగింది.
పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతే లోకమై.
మొత్తం మహిళా లోకాన్ని కించపరిచే విధంగా మాట్లాడటం జరిగింది.
మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరే ఆప్తులు?
భర్తలు చనిపోతే బాధపడుతున్నటువంటి మహిళా తల్లులందరినీ కూడా అవమానపరిచే విధంగా వీరి ఇద్దరి యొక్క స్టేట్మెంట్లు ఉన్నాయి.
ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందగా.
నేను వీళ్ళిద్దరినీ అడుగుతున్నా, ఈ స్టేట్మెంట్లు ఇచ్చే నాయకుల్ని, రేపు మీరు చనిపోతే మీ భార్యలు ఏడవరా అని వీళ్ళిద్దరిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను.
పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతే లోకమై.
భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా ఒక భర్త చనిపోతే మహిళలు ఏడవటం అనేటువంటిది మన సంస్కృతిలో భాగంగా, మన ఎఫెక్షన్లో భాగంగా వచ్చింది.
మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరే ఆప్తులు?
ఇంత దిగజారి నికృష్టంగా మాట్లాడినటువంటి మంత్రులు ఈ రాష్ట్రంలో ఉండటం అనేది తెలంగాణకు సిగ్గుచేటు.
ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం
ఎందుకంటే వీళ్ళ చేట్ వీళ్ళ స్టేట్మెంట్లు ఎందుకంటే సీనన్న చెప్పినట్టు గతంలో ఇందిరాగాంధీ గారు చనిపోయారు, రాజీవ్ గాంధీ గారు చనిపోయారు.
భార్యగా రూపమే పొందగా. పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతే లోకమై.
ఎవరు కూడా ఇలాంటి దగుల్బాజీ స్టేట్మెంట్లు ఇవ్వలే. అయ్యో ఈ విధంగా చనిపోయారని బాధపడ్డారు తప్ప ఇలాంటి దిగజారిన స్టేట్మెంట్లు ఇవ్వలేదు.
మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరే ఆప్తులు?
అది కూడా పొన్నం ప్రభాకర్ గారు ఇద్దరు మహిళలను పక్కన పెట్టుకొని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందగా.
ఒక పక్క మేయర్ గారు ఉన్నారు, ఇంకో పక్క దివంగత పి జనార్దన్ రెడ్డి గారి కూతురున్నారు. వారిద్దరి సమక్షంలో మహిళల్ని కించపరిచే విధంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు
పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతే లోకమై.
పాలేరు బై ఎలక్షన్స్లో ఎవరి మీద గెలిచారు? ఆ రోజు అనారోగ్యంతోనూ చనిపోయినటువంటి రామిరెడ్డి వెంకటరెడ్డి గారి భార్య శ్రీమతి సునీతమ్మ గారి మీద ఆ రోజు ఆయన గెలవటం జరిగింది.
మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరే ఆప్తులు?
మరి రామిరెడ్డి వెంకటరెడ్డి గారు చనిపోయకుండా ఉన్నట్టయితే ఆయన ఆ రోజు గెలిచేవారా?
ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందగా.
ఆ రోజు ఎమ్మెల్యే అయ్యేవారా? కేసీఆర్ గారి ఆశీస్సులతోని ఆ రోజు ఆయన ఈ రాష్ట్రంలో మంత్రిగా అయ్యారు బీఆర్ఎస్ యొక్క ఆశీస్సులతోని.
పసుపు తాడు ఒకటి మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతే లోకమై.
ఇలాంటి మాటలు మాట్లాడతారని ఆ రోజు ఆ తర్వాత ఎన్నికల్లో ఆయన ఓడించడం అనేది జరిగింది. నేను అడుగుతా ఉన్నా, మీరు ఈ రాష్ట్ర మంత్రి మండలిలో ఉండి ఈ రాష్ట్ర తెలంగాణ బిడ్డల్ని, ఆడబిడ్డల్ని అవమానించేటువంటి నీచమైన స్థితికి దిగజారారు.
మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరే ఆప్తులు?
మీరు మిమ్మల్ని చరిత్ర అనేది క్షమించదు.
ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము
మీరు తక్షణం తెలంగాణ బిడ్డలందరికీ కూడా క్షమాపణలు చెప్పాలి.
ప్రత్యేకించి భర్తలు కోల్పోయినటువంటి తల్లులందరికీ కూడా, ఆ స్త్రీమూర్తులందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
త్యాగం భార్యగా రూపమే పొందగా పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బ్రతుకుతుంది.